మిషన్ అయితే ఇప్పుడే బండ మీదకి వచ్చింది. దీన్ని కొంచెం రిపేర్ చేస్తున్నారన్నమాట. రిపేర్ కూడా కాదు, అది టైర్స్ ఉంటాయి కదా, కొంచెం బ్యాలెన్స్ చేయడానికి అట్లా బండలు పెడుతున్నారన్నమాట. ఇప్పుడైతే మన కంకి పట్టుడు అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ డాడ్ అయితే చూడండి మీదకి వెళ్ళి కంకి ఫస్ట్ పోస్తున్నాడు దాంట్లో. ఇప్పుడే ట్రాక్టర్ స్టార్ట్ చేసాము, బట్ ఆ మిషన్ అనేది ఆన్ చేయలేదు. ఫస్ట్ దాంట్లో పోస్తున్నాము, పోసాక ఆన్ చేస్తాం అన్నమాట. ఆన్ చేస్తాం ఇప్పుడు చూడండి. మా అత్తమ్మ వాళ్ళ ముగ్గురు అండ్ మా పెద్దమ్మ వాళ్ళు ఇద్దరు అండ్ మా మమ్మీ వచ్చారన్నమాట. కంకి అయితే చాలా ఎండిద్దబ్బా. ఇక్కడ మా డాడీ డబ్బాలతోటి అందిస్తుంటే మిషన్లో పోస్తున్నాడు. ఎందుకనంటే మిషన్ చాలా హైట్ ఉంది కాబట్టి. సో ఇక్కడ మిషన్ అయితే కొత్తగా వచ్చిందంట, మా ఫ్రెండ్ వాళ్ళదే ఈ మిషన్ కూడా. బెండుకైతే ఒక్క గింజ లేకుండా మొత్తం మిషన్లోనే రాలుతున్నాయి అబ్బా. ఈ మెషిన్ కాస్ట్ వచ్చేసి 1,20,000 ఉంటుందంట, కానీ మా ఫ్రెండ్ అయితే 70,000కే తీసుకొచ్చాడు. That is second hand. ఈ మిషన్కి 20 మంది కూడా డబ్బాలతోటి పోసినా కూడా ఈ మిషన్ అనేది అంత ఫాస్ట్గా వర్క్ చేస్తుందంట. దీనికి ఉన్న స్పెషాలిటీ ఇదే అంట. ఇప్పుడు పాతగున్న మిషన్లు కొంచెం తక్కువ, ఇది ఆర్పిఎం కొంచెం ఎక్కువ పెట్టుకొని చేస్తే మస్తు వర్క్ చేస్తుందంట. 20 మంది కూడా పోసినా కూడా గింత దంగదంట. మిషన్ అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా పడుతుందంట. మీకు కూడా ఇలాంటి కంకి పట్టే మిషన్ కావాలి అని అనుకుంటే కామెంట్ చేయండి, మా ఫ్రెండ్ని డైరెక్ట్ కన్సల్ట్ చేపిస్తా.
మొత్తానికైతే కంకి పట్టుడు అయితే అయిపోయిందబ్బా. మొత్తం తడిచిపోయామన్నమాట అందరం. ఎందుకంటే ఎండ మార్నింగ్ టైం అయినా కూడా మొత్తం చాలా అంటే చాలా బాగా ఎండ కొడుతుంది. మొత్తానికైతే ఫైనల్గానైతే కంకి పట్టుడు అయితే అయిపోయింది. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you everyone, thank you.